అయ్యా పాస్టర్ గారు, ఏం సార్ ఫోన్ పెట్టేశారు?
వేరే ఫోన్ వచ్చింది కానీ సార్.
ఏం సార్, మనం మీరేమో బైబిలే అడుగుతుంటే మీరు ఫోన్ పెట్టేస్తే పాస్టర్ గారు ఇది కరెక్ట్ కాదు కదా.
నేను తెలియని వ్యక్తులతో మాట్లాడనులే అండి, అందుకని.
మీరు తెలియని వ్యక్తులకే కదా మనం అసలు వాక్యాన్ని ప్రకటించాలి. తెలిసిన వాళ్ళకి వాక్యం ఎందుకు సార్?
నేను తెలిసిన వాళ్ళకి చెబుతాను,
తెలిసిన వాళ్ళకి వాక్యం ఎందుకంటే, పోనీ ఒక వచనం అడిగితే చెప్పండి.
నాకు అడగండి.
సంఖ్యాకాండం 31 అధ్యాయము 7-20లో వేరే దేశం మీద పడి అక్కడ పిల్లల్ని ఆడవాళ్ళని అందరినీ నరికి చంపమంటాడు యెహోవా దేవుడు. ఎందుకు అయ్యారు?
ఇప్పుడు ఇన్ని డిఫరెన్స్లు నువ్వు అడుగుతున్నావు నన్ను, ఎందుకు అడుగుతున్నావు?
తెలుసుకుందామనండి. భలేవారే. మీ నాన్నగారు
తెలుసుకో, చదువు.
కాదండి, మీ నాన్నగారు పెద్ద పాస్టర్ గారు కదా. ఇప్పుడు ఎంతమంది డబ్బుతో మీరు డాబా కట్టుకోలేదు కాదు సార్.
మా నాన్నతో నీకెందుకు, నాతో నీకెందుకు అయ్యా?
వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు మీరు కూర్చొని సంపాదించుకున్నారు కదా.
నీకు ఓపిక ఉంటే ఒకటి చెబుతాను,
ఇసప్పాలలో చర్చి కట్టి ఇసప్పాలలో చర్చి కట్టి పక్క జంగాలకి ఆ నైట్ 1 గంటకు కూడా వాళ్ళని నిద్రపోనీయకుండా వాళ్ళని నానా హింస పెడుతూ ఏమైనా ఉంటే కేసు పెడతా అని చెప్పి వాళ్ళని భయపెడుతూ.
అసలు నువ్వెవరు చెప్పు. సరే ఒకటి చెప్తా విను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, అర్థమవుతుందా? ఆల్రెడీ ఒకసారి మీరు నాకు మెసేజ్ చేసినట్టున్నారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
అయ్యారు అట్ట కాదండి, మేము వచ్చిన అడుగుతుంటే ఏం చేసుకుంటారు? నేనేం చేసుకోమంటే నన్ను?
మరి మాతో మీకు ఎందుకండి, మీ పనులు మీరు చూసుకోక. ఇదే పని అయిందా మీకు?
వాక్యం అడగటం తప్పే ఉందండి.
వాక్యం అడగటంలో తప్పు కాదు, కానీ ఇప్పుడు మీరు ఎత్తారు చూసారా, ఎవరికి నిద్ర లేకుండా చేస్తున్నాం. ఇవన్నీ కరెక్ట్ అయిన పద్ధతులు కాదు. నువ్వు వాక్యం గురించి అడిగినప్పుడు వాక్యం గురించి మాత్రమే నువ్వు అడగాల. కాబట్టి నువ్వు ఫోన్ చేసిన ఉద్దేశం వేరు, మరి అంత పిచ్చోళ్ళం ఏం కాదు.
ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు పక్కోడిని ఇబ్బంది పెట్టడం తప్పు కదా. ఇప్పుడు నీది ఏమైనా ఉంటే పగలు 10 గంటలకు పెట్టుకో.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం నీకు తప్పు అనిపించలేదా? నువ్వు ఫోన్ చేసి నన్ను అడగటం తప్పు అనిపించలేదా?
అవునయ్యా, వాక్యం అడగటం తప్పు ఎట్టయిద్ది?
వాక్యం అడిగావు, ఇప్పుడు నువ్వేం అడిగావు? నువ్వు
మరి నువ్వు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అందరినీ? నైట్ 1 గంట దాకా కూడా పెట్టి.
ఎవరిని? సరే ఇప్పుడు నేనేమంటలా, ఎవరు వచ్చి అడగమని చెప్పి అంటున్నా, నేనేమంటలా.
నేను అడుగుతున్నా కదా, తప్పు కదా అది.
ముందు ఇంటి ముందుకు వచ్చి అడగవయ్యా, మగోడు అయితే ఇంటి ముందుకు వచ్చాడు. ఇలాంటి
రే బాబు, నా మగతనం ఏంది మీకు తెలుసు. ఇగో ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 1-6, నీ స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలు మీరు చేసుకోవద్దు, మీ పిల్లల్ని వాడికి ఇయ్యొద్దు అన్నాడు యెహోవా దేవుడు. ఎందుకు?
ఎందుకు ఇదా దేవుడు అంటే? ఇదా దైవగంధం?
సరే, నువ్వు దేవుడి గురించి మాట్లాడుతున్నావు కదా,
నీకు దమ్ముంటే, నీ అయ్యకి దమ్ముంటే, మీరు మగాళ్ళు అయితే మీరు ఎంతమంది పాస్టర్లు ఉంటారో ఉండండి రా. మీరు ఎప్పుడు చెప్తారు చెప్పండి, నేను వస్తా. నేను ఇంకొక ఇద్దరం వస్తాం.
అసలు నువ్వు ఎవడురా కోన్గిస్తా గొట్టం, నువ్వెవడు చెప్పు.
బైబిల్ అడుగుతా. నువ్వు మొగడు అయితే, నీ అయ్య మొగోడైతే, మీరిద్దరు మగ పుట్టక పుడితే
This call is now being recorded.
Hello
Hello,
చెప్పు. అదే అదే ఏదో మగతనం అంటున్నావు కదా, నువ్వు ఎప్పుడు పెడతావో చెప్పు మరి.
ఇప్పుడు అదే ఇప్పుడు ఇప్పుడు నేను ఒకటి చెబుతాను ఏంటండి, నీ సొల్లు ఆపోయే ముందు నీ సొల్లు ఆపు.
కోటాలు మీరు ఎంతమంది పాస్టర్లు ఉంటారో ఉండండి, మేము ముగ్గురు వస్తాం.
నేను చెప్పి నేను నీకు ఏం క్లారిటీ కావాలో నీకు ఒకళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళకి డీటెయిల్స్ నువ్వు వాళ్ళని అడిగితే వాళ్ళు నీకు సమాధానం చెప్తారు, సరేనా?
చెప్పు. ఎవడు చెప్తా ఇప్పుడు చెప్పు. ఇప్పుడు నువ్వు లైన్లో ఉండు, నువ్వు మొగడు అయితే ఎవడు చెప్పరా? కలుపురా, కలుపు,
నేనెవరికి
కలపరా రే పిల్ల కొంక, కలుపురా రే, కలుపు.
కలపను, వాళ్ళే నీకు ఫోన్ చేస్తారు. అరే అసలు నీ ఊరేదిరా, నువ్వు ఎక్కడుంటావు చెప్పు, నేనే వస్తాను నీ దగ్గరికి.
నీకెందుకురా ఎర్రిపుక, నువ్వు పాస్టర్వి, నేను బైబిల్ అడుగుతున్నాను, నువ్వు కలుపు. ఎవడు కలుపుతావు ఫోను? మగోడు అయితే నువ్వు ఫోన్ కలుపు.
ఏ నువ్వెవడో చెప్పు ఫస్ట్.
ఫోన్ పెట్టేస్తే నువ్వు కొంచెం మెయ్యి కలుపుతావా? రౌడీలు కలుపుతావా?
అసలు నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావు రా చెప్పు, నాకు ఒక మాట చెప్పు.
పోలీసులు కలుపుతావా?
నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేసావు? నీకు పని పాట లేదా?
అరే నేను పాస్టర్వి, నేను నిన్ను వచనాలు అడుగుతున్నా.
పని పాట లేకపోతే కూర్చొని ఏదైనా పని చేసుకోబాయ్. నా జోలు రామాకు, మా జోలు రామాకు. అసలు నువ్వు అసలు నాకు ఫోన్ చేయమాకు నువ్వు.
అరే నువ్వు పాస్టర్ కాదంటరా, నువ్వు వచనాలు తెలీదా నీకు?
ఇదే పని అయింది నీకు.
నువ్వు ఎట్లా అయ్యావురా పాస్టర్వే?
నీకెందుకురా, నీకెందుకు గొట్టం, నీకు చూసుకొని పని చూసుకో.
ఒరే ఒరే మిమ్మల్ని నమ్మి చర్చి.